ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయంకు స్వాగతం. పురంజయుని పరాజయం. మనము ఇరవైవ అధ్యాయంలో పురంజయుని వృత్తాంతం గురించి తెలుసుకున్నాము. అందులో ఆయన మీదకి అనేక సామంతరాజులు దండయాత్రకు వచ్చారు. దాని కొనసాగింపే ఈ ఇరవై ఒకటవ అధ్యాయము. భయంకరంగా యుద్ధానికి వచ్చి పురంజయుడిని చూచి శత్రురాజులు గుమికూడి ఎదురించారు. వారిలో కాంబోజరాజు మొనగాడు. అతడు పురంజయుణ్ణి ముందుగా ఎదిరించి మున్నూరు బాణాలు ప్రయోగించి గుర్రాలను, రథాన్ని, జెండాను, గొడుగును పడగొట్టాడు. వెంటనే పురంజయుడు మరొక రథం ఎక్కి కోపోద్రేకంతో మండిపడుతూ బ్రహ్మను స్తుతించి తీవ్రములైన పది బాణాలను కాంబోజరాజు గుండెలకు సూటిగా ప్రయోగించాడు. ఆ రాజు వాటిని అవలీలగా పెరికి వాటిని తిరిగి పురంజయుడి మీద ప్రయోగించి, ఓరి పరుల సొత్తుకు ఆశపడే నీచుణ్ణి కాను నేను అని ఆక్షేపించాడు. ఆ మాటకు పురంజయుడు తోక తొక్కిన తాచులాగా రొప్పుతూ ఈ విధంగా పలికాడు. ఓరి, తిరిగి ఇవ్వడం కూడా నీకు తెలుసునా? కొంతసేపు ధైర్యంగా నా ఎదుట నిల్చుని యుద్ధం చేయరా, నీ వీరత్వం తెలుస్తుంది. నీకు తిరిగి ఇరవై బాణాలు ఇస్తున్నాను అని వాడికోల ఇరవై ప్రయోగించాడు అని కాంబోజరాజు కవచాన్ని ఛేదించి గుండెలు దూసుకుని పోయాయి. అలా రెండు పక్షాల వారికి పోరు ఘోరంగా సాగింది. అటువైపు ఇటువైపు సైనికులు వందలాదిగా చాలామంది యుద్ధభూమికి బలి అయిపోయారు. పొద్దుపోయింది. పురంజయుడి బలం తగ్గిపోయింది. చీకటి పడగానే సన్నగా శత్రువులను తప్పించుకుంటూ పట్టణంలోనికి పారిపోనారంభించాడు పురంజయుడు. శత్రురాజులు యుద్ధభూమికి కొంత దూరములో డేరాలు వేసుకుని అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. కోటకు పారిపోయిన పురంజయుడు అవమాన దుఃఖముతో కుంగిపోయాడు. అహంకారం భస్మమైపోయింది. తల పట్టుకుని విచారిస్తూ కూర్చున్నాడు. ఆ రాజు పురోహితులలో సుశీలుడు అనే బ్రాహ్మణుడు వేదవేదాంగాలు క్షుణ్ణంగా నేర్చినవాడు, పేరుకు తగిన ప్రవృత్తి కలవాడు. రాజునకు వచ్చిన ఆపద తెలుసుకుని వెంటనే కోటకు వచ్చాడు. రాజు పురోహితుణ్ణి చూసి మర్యాదగా లేచి నమస్కరించి ఆసనం చూపాడు. సుశీలుడు కూర్చొని, మహారాజా, విచారించి లాభం లేదు.
ప్రతిక్రియ చెప్తున్నాను. అలా చేస్తే మేలే కలుగుతుంది. అధర్మ ప్రవర్తన వల్ల అపజయం పొంది బాధపడుతున్నావు. దీనిలోంచి గట్టెక్కడానికి ఒకే సాధనం ఉంది. నీ శత్రువులను గెలవాలంటే కార్తీక వ్రతం చెయ్యాలి. అదృష్టవశాత్తు ఈనాడు కార్తీక పూర్ణిమ, కృత్తికా నక్షత్రం కూడా కలిసి వచ్చింది. ఇది అలభ్య పుణ్యయోగం. విష్ణువును పూజించు. విష్ణుదేవుని విగ్రహం ముందు శుద్ధి చేసి దీపారాధన చెయ్యి. భక్తితో విష్ణునామ సంకీర్తనం చేస్తూ నృత్యం చెయ్యి. విష్ణుదేవుని అనుగ్రహం కలుగుతుంది. భక్తవత్సలుడైన శ్రీహరి భక్తరక్షణకై తన చక్రాన్ని పంపుతాడు. విష్ణువు అనుగ్రహం లేకపోతే ఎవరు ఎందుకు పనికిరారు. నేను చెప్పినట్టు నీవు చేస్తే ధర్మపరుడమైన కొడుకు కూడా కలుగుతాడు. ప్రస్తుతం శత్రు విజేతవవుతావు. ఇటుపై ధర్మ మార్గములో ప్రవర్తిస్తూ ఉండు. హరిభక్తితో ఆరోగ్యము, సుదీర్ఘమైన ఆయువు, సిరి సంపదలు, దిగ్విజయము కలిగి సుఖంగా ఉండు అని బోధించి వెళ్ళిపోయాడు. ఇది కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.